సూర్యుడురా, సురాది సూర్యుడురా, శ్రీకాకుళం చంద్రుడురా. మా గుండె ధైర్యం మా టైగరు రామన్నా, కొదమా సింహమయ్యి కదిలొస్తాడన్నా.
కత్తిలాంటి చూపు మనకందించును ధీమా, మెత్తనైన ఎదలో.
మర్యాదగా ఎన్నికల వరకు ఉంటామని మీకు హెచ్చరిక చేస్తూ, ఎప్పటికీ తెలుగుదేశం అండగా ఉంటుంది. ఒక్కసారి తప్పు జరిగినా, ముఖ్యంగా ఇక్కడ ఉన్న కౌన్సిలర్ గారు ఈరోజు చాలా రెచ్చిపోతున్నాడు. టైం వస్తుంది ప్రతి ఒక్కరికి. అనవసరంగా ఈ రోజు నుంచి చెప్తున్నాను, ఏ ఒక్కరి మీద దౌర్జన్యం చేసినా, ఎవరు ఆస్తులు లాక్కోవాలని చూసుకున్నా, పోలీసులు ప్రయోగించాలన్నా అనవసరంగా కాలు చేతులు విరుగుతాయ్యా శిష్టు గోపి గారు. అన్న వాళ్ళ జోలికి రాకుండా తెలుగుదేశం పార్టీ రాగానే సూదికొండకి ఇంతకు ముందు అభివృద్ధి చేసింది తెలుగుదేశమే, ఈ రోజు అభివృద్ధి చేసింది తెలుగుదేశమే, అభివృద్ధి చూపిస్తుంది తెలుగుదేశమే. సూది కొండల నెమలి కొండలో ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ఎంత భూములు ఆక్యుపై చేశారో మీ అందరికీ తెలుసు. ఏమి గతంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరు ఈ కొండల జోలికి రాలేదే. ఈ కొండల రాజు గారు వచ్చాకే వచ్చినట్టున్నారు ఇక్కడికి. ఇకేవి కొండలు మిగలవు. ప్రజలందరూ మే పదమూడో తారీఖున మీకు ఐదు సంవత్సరాల క్రితం తెలియక చేసిన తప్పుని మళ్ళీ తద్దిక్కునే అవకాశం వచ్చింది. రెండు ఓట్లు ఇస్తారు. ఒక ఓటు మీ అందరి అభిమాన నాయకుడు సోదరుడు రామ్మోహన్ నాయుడు గారికి, మరొక ఓటు మీ ఆడపిల్లనైన నాకు. రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద ఓటేసే బాధ్యత మీదైతే, జూన్ నాలుగో తారీఖున ఏర్పడబోయే తెలుగుదేశం ప్రభుత్వంలో నేను తమ్ముడు రామ్మోహన్ నాయుడు గారు కలిసి సూదికొండ అభివృద్ధికి ఇద్దరం మాట ఇస్తున్నామని మీ అందరికీ మాట ఇస్తున్నాను.
మళ్ళీ దద్దరిల్లే విధంగా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీకి మద్దతు తెలియజేస్తూ మీరందరూ ఎంత ఉత్సాహంగా వచ్చారనంటే రేపు జరగబోయే ఎన్నికల్లో బహుశా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో అత్యధిక మెజారిటీ మన సూదికొండ నుంచే రాబోతుందేమో అని మీ అందరినీ కూడా చూస్తుంటే నాకు కలుగుతుంది. ఆ నమ్మకాన్ని మీరందరూ కూడా నిలబెట్టండి. ఈ ఐదు సంవత్సరాలు జగన్ని నమ్ముకున్నందుకు అన్యాయం అయిపోయింది సూదికొండ అంట. సూదికొండలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు కదా, తిరిగి మళ్ళీ ప్రజలకి ఇబ్బంది పెట్టి మోసం చేసే పరిస్థితికి ఈ రోజు వచ్చారనంటే బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం వచ్చింది సోదరులారా.
ధైర్యంగా ముందుకు రండి. ఈ పది రోజులు మీరందరూ కూడా చైతన్యవంతంగా ముందుకొచ్చి మే పదమూడున జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు కూడా సైకిల్ మీద వేసి మరి మన అందరి అభిమాన నాయకురాలు సోదరి మన శిరీష అక్క గారు ఒక మహిళగా పలాస ప్రజల కోసం ఏ రకంగా పోరాటం చేస్తున్నారో మీరందరూ చూస్తున్నారు. అప్పలరాజు వాళ్ళ తాలూకా పేటిఎం బ్యాచ్ ఇష్టం వచ్చినట్టుగా కుక్కల్లాగా మరుగుతున్నా సరే ధైర్యంగా ఏనుగులా నిలబడి ఎవరు వస్తారో రండిరా తొక్కుకుంటూ వెళ్తానండి. వేరే గుండమ్మలాగా మీ అందరి కోసం పోరాడుతుంది వేరే మహిళ మన శిరీష అక్క గారు. అటువంటి మహిళలు మీరందరూ కూడా అసెంబ్లీకి పంపిస్తే పలాసకి శ్రీరామ రక్షగా పనిచేస్తుందనే నమ్మకంతో సూదికొండ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నారు.